మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy Pithapuram వెళ్ళి కనీసం Pawan Kalyan గారి పేరు కూడా ఎత్తడానికి సాహసించలేదు. ఇదొక పొలిటికల్ స్ట్రాటజీ అని అయితే నేను జర్నలిస్ట్గా భావిస్తాను. Pawan Kalyan గారి పేరు ఎత్తడం, లేకపోతే ఆయన్ని వ్యక్తిగతంగా తిట్టడం వల్ల, లేకపోతే ఆయన్ని ఇష్టానుసారం మాట్లాడడం వల్ల గత ఎన్నికల్లో జరిగిన తీవ్రమైన నష్టాన్ని ఆయన గుర్తించినట్లయితే తెలుస్తోంది. ఈ మాటలు తూటాల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని, ముఖ్యంగా Pawan Kalyan గారి లాంటి హుందా అయిన నాయకుడు, అలాగే ప్రజల చేత మెప్పు పొందిన నాయకుడిని ఓ 10 మాటలంటే అది వైసీపీకి నష్టమే తప్ప లాభం లేదు అని అయితే ఎట్టకేలకు గ్రహించినట్లయితే కనిపిస్తోంది. చిన్న చిన్న మాటలు కూడా ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ Pawan Kalyan గురించి తప్పుగా మాట్లాడలేదు. ముఖ్యంగా Pawan Kalyan గారి సొంత నియోజకవర్గం పిఠాపురం వెళ్ళి ఏలేరు ముంపు బాధితులను పలకరించిన సమయంలో కూడా Pawan Kalyan గారికి బాధ్యత మీద కానీ, Pawan Kalyan గారి విషయంలో జరిగిన తప్పులు ఇన్ని జరిగినాయని ఎత్తి చూపడంలో కూడా ఆయన విఫలమయ్యారు. విఫలం అవడం కంటే ఒక స్ట్రాటజికల్గా వెళ్తున్నారు. ఒక పొలిటికల్ స్ట్రాటజీలో దీనిలో భాగంగానే చంద్రబాబు గారి మీద మొత్తం నెపం నెట్టారు తప్పితే Pawan Kalyan గారిని కావాలని దీంట్లోకి లాగలేదు అని అయితే అర్థమవుతుంది. దీంట్లో పాటు Pawan Kalyan గారు కొత్తగా వచ్చారు, పాపం ఆయనకి పాలనా అనుభవం తెలియదు అని ఒక కొత్త మాట కూడా అన్నారు. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే Pawan Kalyan గారి మీద ఆయన సింపతి చూపిస్తూ Pawan Kalyan గారికి ఏమీ తెలియదు అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. కానీ అదంతా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగా ఎప్పుడు బరిలో ఈ రెండు పార్టీలే ఉండాలి, రెండు పార్టీల నాయకులు మాత్రం తలపడాలి అనేది అయితే ఎక్కువ చూస్తారు. ఎక్కువ ఎందుకంటే అయితే నువ్వు లేకపోతే నేను, మూడో వ్యక్తి వస్తే మళ్ళీ అది ట్రయాంగిల్ పోరుకు దారితీస్తుంది, కొత్త కొత్త సమీకరణాలు పుట్టుకొస్తాయి. సో కాబట్టి ఎప్పుడు అధికారం నీ చేతిలో కాకపోతే నా చేతిలో ఉండాలి అనుకునే స్ట్రాటజీలో భాగమే Pawan Kalyan గారి పేరు ఎత్తడానికి జగన్ గారు సాహసించలేదు. దీంట్లో జన సైనికులు కానీ లేకపోతే వీర మహిళలు కానీ సంబరపడాల్సిన అవసరం కానీ, లేకపోతే జగన్ గారి మీద సింపతి చూపించాల్సిన అవసరం కానీ ఎట్టి పరిస్థితుల్లో లేదు. కావాలని ఒక స్ట్రాటజికల్ ప్రకారం మూడో వ్యక్తి వస్తే తన మనుగడకు మాత్రం దెబ్బ పడుతుంది. Pawan Kalyan గారు వెళ్తున్న ఒక నిజాయితీ, నిబద్ధత ప్రజల్ని యాక్సెప్ట్ చేసే విధంగా ఉండడంతో నేను Pawan Kalyan గారిని వార్తల ప్రచారంలో ఉంచకూడదు. ఎందుకంటే Pawan Kalyan గారిని ఒక మాట అంటే మళ్ళీ రేపు పొద్దున్న జనసేన నాయకులు కానీ జన సైనికులు కానీ మళ్ళీ వీడియోలు చేస్తారు, సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి. కాబట్టి దాని ప్రచారం ఉంచకూడదు. జనసేన పార్టీ అనేది ప్రచారంలో ఉంటే మనుగడ పూర్తిగా ఉండదు. అందులోనూ టీడీపీ జనసేన బీజేపీ కూటములుగా వెళ్తున్న సమయంలో జనసేన పార్టీని పూర్తిగా రెండో పార్టీ, థర్డ్ పార్టీగానే ఉంచాలి అన్న వ్యూహంలో భాగంగానే జగన్ గారు ఈ వ్యాఖ్యలు చేసినట్లయితే కనిపిస్తోంది. దీనికి సంబంధించి పొలిటికల్ వ్యూహాన్ని సమర్థంగా ఎలా ఎదుర్కోవాలి అన్న దాని మీద అయితే Pawan Kalyan గారు ఖచ్చితంగా ప్రణాళికలు ఉంటాయి, ప్రణాళికలు వేస్తారు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాల మీద ఖచ్చితంగా మాట్లాడతారు. ఖచ్చితంగా దీన్ని ఎండగట్టే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వైసీపీ మీద అలాగే జగన్ తీరు మీద కూడా ఏమాత్రం తగ్గకుండా ముందుకు వెళ్తారని అయితే నేనైతే భావిస్తున్నాను. జగన్ గారు ఏమీ అనలేదు కాబట్టి మనం ఏమీ అనాల్సిన అవసరం లేదు అనే స్ట్రాటజీ కన్నా ఇంకా వైసీపీని ఇరుకున పెట్టి పూర్తి స్థాయిలో వైసీపీ బండారాన్ని పూర్తి స్థాయిలో ప్రజల ముందు పెట్టడానికైతే ఆయన కొత్త వ్యూహంతో ముందుకు వస్తారు. ప్రజలు ఖచ్చితంగా Pawan Kalyan గారిని యాక్సెప్ట్ చేశారు. ఆ ప్రజల యాక్సెప్టెన్సీ అనేది Pawan Kalyan గారిపై ఉంది అని గ్రహించే జగన్ Pawan Kalyan గారిని ఏమీ అనడం లేదని గుర్తించాలి. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ బహిరంగ వేదికల మీదనే Pawan Kalyan గారి వ్యక్తిగత విషయాల మీద కానీ ఆయన దత్తపుత్రుడు అనే వ్యాఖ్యలు కానీ చేశారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో దత్తపుత్రుడు అనే మాట కానీ, పిల్లల విషయం అనే మాట కానీ, ఏ విషయం మాట తోలకుండా, ముఖ్యంగా ఏ మాట తోలకుండా ప్రజల చేత అన్ని విధాల యాక్సెప్టెన్సీ పొందిన Pawan Kalyan గారిని ఏమాత్రం మాట అన్నా సరే అది తీవ్రమైన నష్టానికి దారితీస్తుందని అయితే ఎట్టకేలకు జగన్ గ్రహించారు. దీన్ని జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఏదో మన విజయం అనుకోకుండా పూర్తి స్థాయిలో రాజకీయ సన్నద్ధత మీద కొత్త రకం వ్యూహంతో, అంటే జనసేనాని ఎలాంటి వ్యూహం అనుసరిస్తారో దానికి అనుగుణంగా వైసీపీని ఎదుర్కోవాలి. కానీ వాళ్ళు మనం అనడం లేదు, వాళ్ళు సచ్చీళ్ళు అయిపోయారు, ఇంకా మనకు సంబంధం లేదు అనే పద్ధతిలో వెళ్లకుండా చాలా జాగ్రత్తగా Pawan Kalyan గారు ఇచ్చే టాస్కుల్ని చాలా జాగ్రత్తగా, అలాగే రాజకీయ వ్యూహాలని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. ప్రజల చేత ఆమోదం పొందిన, ప్రజల చేత అందరితో శభాష్ అనిపించుకుని ఆమోదం పొందిన Pawan Kalyan గారికి ఎప్పుడూ ప్రజల మద్దతు ఉంటుంది. సొంత డబ్బుల్ని ఖర్చు పెడుతూ నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా ఆయన పాలన సాగిస్తున్న తీరును ముఖ్యంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఇలాంటి నాయకుడు మనకు అవసరం. ఇలాంటి కొత్త తరం ఇంత నీతిగా పనిచేస్తున్న నాయకుడు ఆంధ్రప్రదేశ్కి అవసరం అనే కోణాన్ని, అనే సైకలాజికల్ థియరీని ప్రజల్లోకి బలంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదంతా ఒక పద్ధతి ప్రకారం ఒక మంచి కార్యక్రమంగా తీసుకెళ్ళాలి. తిట్లు, శాపనార్థాలు, లేకపోతే బండబూతులు, దాడులు, భౌతిక దాడులు ఇవి కాకుండా ఒక కొత్త నాయకుడు వచ్చాడు, మీకు మంచి చేసే నాయకుడు వచ్చాడు, నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా పనిచేసే నాయకుడు వచ్చాడు, ప్రజల గురించి సొంత డబ్బునిచ్చే నాయకుడు వచ్చాడు, ప్రజలకి కష్టం వస్తే వెంటనే పరిగెత్తుకొచ్చే నాయకుడు వచ్చాడు, తన ఇంటి డబ్బుని చాలా చక్కగా వినియోగించుకుని అలాగే ప్రజాధనాన్ని చాలా పొదుపుగా ఉపయోగించుకునే నాయకుడు వచ్చాడు, అందరికీ ఉపయోగపడే నాయకుడు, గ్రామాలకు కానీ పట్టణాలకు కానీ ఎక్కడైనా ఉపయోగపడే నాయకుడని Pawan Kalyan గారిని ప్రమోట్ చేయాల్సిన అవసరం అయితే ఈ సందర్భంగా ఉంది. కేవలం తిట్లు, బూతులు, పురాణాలు, లేకపోతే విమర్శలు, ప్రతి విమర్శలు కాకుండా Pawan Kalyan గారి పాలనా విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆయన ఒక రాజకీయ వ్యూహంలో జగన్ ముందుకు వెళ్తున్న తరుణంలో కేవలం పాలిటిక్స్లో బూతులు లేకపోతే విమర్శలు, ప్రతి విమర్శలే ఉండాలి అనుకునే జగన్ కొత్త వ్యూహం ఎంచుకున్న నేపథ్యంలో దానికి విభిన్నమైన మార్గంలో రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు, బూతులే కాకుండా మంచితనం, నీతి, నిజాయితీ, నిబద్ధత కూడా ఉంటుంది అని అయితే ప్రజల చేత యాక్సెప్టెన్సీ పొంది ముందుకు వెళ్తే ఖచ్చితంగా జనసేన అనేది దేశ చరిత్రలో ఒక గొప్ప పార్టీ అవుతుందని అయితే నేనైతే బలంగా చెప్పగలను. Thank you.